ఓం నమో నారాయణాయ నమః. అందరికీ welcome to my channel Anusha vlogs. నేనైతే 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను. సప్త శనివారాల వ్రతము 2 ఇయర్స్ బ్యాక్ నేను చేసిన, 3 వారాలు కంప్లీట్ చేసిన. కానీ సడన్గా అనుకోని అంటే కొన్ని కారణాల వల్ల చేయలేకపోయినా. ఇంకా అందుకనేసి మళ్ళీ ఇప్పుడైతే ఖచ్చితంగా పూర్తి చేద్దామనేసి ఈ కార్తీక మాసంలో ఏకాదశి రోజు శనివారము మొదలైతే పెట్టిన. ఫస్ట్ అయితే దీపం చేసుకోవాలి. నేను మొదటి వారం కాబట్టి ఒక్క ప్రమిద చేసుకుంటున్నా. అయితే ఇంక ఫస్ట్ వరిపిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం పొడి, అలాగే కొన్ని పాలు, అలాగే అరటిపండు వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఒక ముద్దలాగా చేసుకొని ఇలా ప్రమిదలాగా చేసుకొని దానిపైన వెంకటేశ్వర నామాలు అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ పైన ఇంకా బొట్లు పెట్టుకొని అలంకరించుకొని తమలపాకులు వేసి ఆ ప్రమిద అంటే ఆ పిండి ప్రమిదలు 7 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపానికైతే వేయాలన్నమాట. అందుకనేసి నేను 7 ఒత్తులను కలిపి కొద్దిగా ఒక ఒత్తిలాగా వేసిన. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటం తీసుకొని స్వామిని అంటే మొత్తం శుభ్రంగా కడిగేసుకొని స్వామివారిని గంధము కుంకుమతో అలంకరించుకున్న తర్వాత మా అంటే పూజ రూమ్లోనే చేసుకుంటున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే దీపారాధన అంటే దీపం వెలిగించుకోవాలి. తర్వాత నేనైతే వెంకటేశ్వర స్వామికి ముడుపు అయితే కట్టుకుంటున్నాను. ఫస్ట్ వారం కదా, మన కోరికను మనస్ఫూర్తిగా స్వామిని తలుచుకుంటూ మన కోరిక ఏంటో స్వామివారికి చెప్పుకుంటూ ఇక్కడైతే ముడుపు అయితే కట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని గంధము కుంకుమతోటి బొట్లు పెట్టుకొని ఫస్ట్ అక్షింతలు వేయాలి. తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను పెట్టుకోవాలి. అలాగే 7 లవంగాలు, 7 యాలకులు, 7 ఖర్జూరాలు, అలాగే 7 పోకలు, అలాగే మనకు అంటే మనం ఎంత అయితే పైసలు పెట్టుకుంటామో అంత మొక్కుకొని పెట్టుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ గంధం వేసేసుకొని ఇంకా 2 పుష్పాలు అయితే సమర్పించుకొని ఇంకా మన కోరిక ఏందో మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారిని మొక్కుకుంటూ మన కోరికను చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకొని ముడుపు అయితే కట్టాలి. ఆ ముడుపు పైన ఇంకా వెంకటేశ్వర నామం పెట్టుకొని తమలపాకులు పెట్టి స్వామివారి చిత్రపటం ముందు అయితే పెట్టాలి. అయితే ఇది ఈ అంటే ఇట్లా ముడుపు కడుతున్నప్పుడు ఎందుకో తెలియదు కానీ చాలా అంటే మస్తు కొంచెం గందరగోళంగా అనిపించింది మనసులో, ఏదో అలజడి ఏదో కానీ ఇట్లా గుండె స్పీడ్ కొట్టుకున్నట్టు కొంచెం అంటే ఏదో హడావిడిగా కొంచెం భయం భయంగా అనిపించింది. ఎందుకో తెలియదు కానీ ముడుపు కట్టిన తర్వాత కొంచెం మంచిగా అనిపించింది. నేను స్వామివారికి అయితే ముడుపు కట్టుకొని మొక్కుకుంటున్న టైంలో పూలదండ అయితే కిందికి అయితే జారిపోయింది. నాకైతే కొంచెం చాలా అంటే మస్తు భయం అయింది. అయితే ఫోటో సరిగ్గా లేక పడలేదా అని అంటే సరిగ్గానే పెట్టిన, వెనకాల తులసి దళాల మాల వేసిన, అది అలాగే ఉంది. ఒక్క పూలదండ మాత్రమే కిందికి జరిగింది. తర్వాత మళ్ళీ పెట్టిన, కానీ మళ్ళీ అలాగే సెకండ్ టైం మళ్ళీ రెండోసారి కూడా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అలాగే జరిగింది. ఇంకా స్వామివారిని అయితే ఇంకా అసలు నిజంగానే చాలా అంటే మేము ఇంతకు ముందుకు నేను ఎప్పుడైతే ఈ వ్రతం చేద్దామని సంకల్పం చేసుకున్నానో అప్పుడే నాకు ఒక 2-3 రోజుల తర్వాతనే స్వామివారు అంటే తిరుపతికి వెళ్తున్నాము అనే కల అయితే వచ్చిందన్నమాట. ఒకసారి కాదు 2 సార్లు వచ్చింది. ఇంకోసారి ఏమో అంటే ఆ వెంకన్న స్వామి కలలో ఇట్లా కనిపించింది అన్నమాట. మస్తు అంటే మస్తు మంచిగా అనిపించింది. ముందుగా అన్నీ అయితే పూజకి ఏర్పాటు చేసుకొని ఫస్ట్ అయితే గణపతిని, పసుపు గణపతిని చేసుకోవాలి. అలాగే ఇంకా పెట్టుకున్న తర్వాత స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి, అలాగే పసుపు గణపతికి తాంబూలం అయితే పెట్టాలి. తర్వాత పసుపు గణపతిని, అలాగే అష్టదిక్పాలకులను, అలాగే వెంకటేశ్వర స్వామిని అందరినీ ఆవాహనం చేసుకొని వాళ్ళకైతే పూజ చేయాలి. తర్వాత వ్రతకథ మొత్తం అంటే వ్రత కల్పం మొత్తము 5 కథలు ఉంటాయి, 5 అధ్యాయాలు. అవి పూర్తిగా విన్న తర్వాత మనము విష్ణు సహస్రనామం, అలాగే వెంకటేశ్వర స్తోత్రము, గోవిందనామాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఇంకా పూజ అయితే పూర్తి చేసిన. దీపం యొక్క వెలుతురు స్వామివారి ఫోటోపై నామాలలాగా కనిపిస్తుంది.